ప్రజాస్వామ్యంలో మహనీయులు అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే అతిపెద్దది. మహనీయుని ఆశయానికి అనుగుణంగా యువత నడుచుకోవాలి. అన్నారుగూడెం అంబేద్కర్ జయంతి వేడుకల్లో తల్లాడ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ కొండలరావు. ప్రజాస్వామ్యంలో మహనీయులు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్దదని Tallada police sub inspector V Kondalarao సూచించారు. ఆదివారం ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలోని అన్నారుగూడెం గ్రామంలో అంబేద్కర్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో జరిగే 133వ జయంతి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారమే వ్యవస్థలన్నీ నడుస్తున్నాయని తెలిపారు. సుదూర దృష్టితో ఆలోచించి ఆనాటి నుండి నేటి వరకు కూడా ఆ హక్కులు, విధులు రాజ్యాంగం ప్రకారమే జరుగుతున్నాయని గుర్తు చేశారు. దళితులతో పాటు అన్ని వర్గాల ప్రజలకు అందరికీ ఆమోదయోగమైన రాజ్యాంగాన్ని రచించారని అన్నారు. యువత ఆ మహనీయుని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎస్ఐను సాలువాలు, పూలమాలతో సన్మానించి సత్కరించారు. ఎస్ఐ కొద్దిసేపు మహిళలతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు రావుల గోపిగౌడ్, ఏఆర్ కానిస్టేబుల్ గొడ్ల సురేష్, జర్నలిస్టులు గొడ్ల బాబురావు, కొత్తపల్లి విజయ్, ముఠా మేస్త్రి గొడ్ల కిసింది, గ్రామస్తులు వెంకటరత్నం, ఇస్నపల్లి వెంకటయ్య, ఇస్నపల్లి శ్రీనివాసరావు, గొడ్ల రవి, రాకేష్, క్రాంతి, ప్రభాకర్, లక్ష్మణరావు, కృష్ణార్జునరావు, మహిళలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరుగు బావా.
తర్వాత
జరుగు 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 కొద్దిగా బావ జరుగు బాబు.
పెద్దలు కిషన్ గారిని కూడా కొబ్బరికాయ కొట్టాల్సిందిగా.
బావా నువ్వు ఇటు కాదు, అటు పో, ఎస్ఐ గారికి పోను, కానీ మంచి కనపడతావు. మా బావా అటు పో, కిషన్ అన్న అటు పో.
వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
అరే కొద్ది జరగరా, సారి కనపట్లేదురా.
ధన్యవాదాలు నన్ను సాదరంగా ఈ విధంగా స్వాగతం పలికినందుకు. ఇటువంటి స్వాగతం ఇంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. బాబురావు రమ్మనగానే సరే వెంటనే వచ్చా ఇక్కడికి. ఇక్కడికి విచ్చేసిన తర్వాత మీ అందరి అభిమానం చూసిన తర్వాత చాలా ముచ్చటేసింది. అంబేద్కర్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తప్పే. అతని గురించి సింపుల్గా చెప్పుకోవాలంటే ఎంత గొప్ప వ్యక్తి అంటే, మన దేశంలో ఎక్కువ మొత్తంలో స్టాచ్యూస్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే, ఆ గొప్ప వ్యక్తి ఎవరంటే అంబేద్కర్ అంతే. అది ఒకటే నిదర్శనం. ఎందుకు దళితుల కోసం ఎన్నో రకాల హక్కుల కోసం ఎన్నో రకాల కార్యక్రమాలు చేసిండు. మన దేశం అంటే ఏదైనా నడిచేదంతా కూడా కాన్స్టిట్యూషన్ ప్రకారమే. మన దేశ రాజ్యాంగాన్ని డ్రాఫ్టింగ్ చైర్మన్ మీ అందరికీ తెలిసిందే, అది కొత్తగా చెప్పాల్సిందే లేదు. ఈ సందర్భంగా నేను ఒకే విషయం చెప్తాను. మనందరి కోసం ఇవన్నీ హక్కుల కోసం ఇవన్నీ హక్కులు కల్పించిన అంబేద్కర్ గారి ఈ ఆశయాల్ని మనం ముందు తీసుకెళ్లాలంటే అతను కల్పించిన హక్కుల్ని మనం సద్వినియోగపరుచుకొని ఆ ప్రతిఫలాలు అందుకోవాలి. ఆ విధంగా మీరు చైతన్యవంతులై విద్యావంతులై ముందుకెళ్లాలని ఆశిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు అందరూ కూడా గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. నమస్తే.
అన్న ఫోటోలు తీయన్న, బాగా ఫోటోలు తీ.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా, బైకులు చాలా మెల్లగా రండి. ఒక క్రమ పద్ధతిలో రెండు వరుసలు రావాలా. అంబేద్కర్ యూత్ అంటే ఒక ఆదర్శం ఉంచండి, రెండు వరుసలుగా రండి. అంబేద్కర్ ఇష్టం అంటే ఒక క్రమ పద్ధతితో ఉంటాడు, అది చూపించాలి. సునీల్, దయచేసి మధ్యలో రావద్దు ఎవరు. అర్థం చేసుకోవాలి. రెండు వరుసల్లో క్రమ పద్ధతిగా రండి.
DJ
దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా, బైకులు చాలా మెల్లగా రండి. ఒక క్రమ.